ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా కళ్ళలోకి చూస్తూ ఇప్పుడే ఈ ఏకాదశి రోజు వెంకన్న స్వామిని తాకు, నీ సమస్యలన్నింటికీ కూడా కారణం చెప్తాను, నిర్లక్ష్యం చేయకుండా ఇది ఒక్కటి వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను ఎన్నో రకాల కష్టాల సమయాలలో ఉన్నప్పుడు ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యి గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టాల నుంచి నేను బయటపడి ఈరోజు జీవితంలో ఆనందంగా సంతోషంతో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి కష్టాలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి నా కళ్ళలోకి చూస్తూ ఈ ఏకాదశి రోజు నువ్వు వెంకన్న స్వామిని తాకావు. అయితే నువ్వు ఇప్పుడు పడుతున్న సమస్యలన్నింటికీ కూడా కారణాన్నైతే నేను వివరించి చెప్తాను. మరి ఆ వెంకన్న స్వామి నీకు ఒక మంచి పరిష్కారాన్ని ఇచ్చే వెళ్తారు అని చెప్పి నువ్వు నమ్మకంతో ఉండు. ఈ వీడియోని చివరి వరకు చూడు బిడ్డ. ప్రతిసారి కూడా కష్టాలు పడుతున్నాను, కష్టాలు పడుతున్నాను, బాధలు పడుతున్నాను, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలు నన్ను చుట్టుముట్టి వేస్తున్నాయి, నన్ను ఊపిరి కూడా సరిగా తీసుకొనివ్వడం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. నిజం చెప్పాలి అంటే నీ తల్లిదండ్రులు నీకంటే పెద్దలు, నువ్వు ఎన్నింటికో కూడా ఓర్పు పట్టి ఉండాలమ్మా, కొంతకాలమే నీకు ఈ కష్టాలు అని చెప్పి చెబుతూనే ఉన్నారు. కానీ వాళ్ళ మాట కూడా నువ్వు లెక్క చేయకుండా నువ్వు ఉండే ఆ స్థితి ఏదైతే ఉంటుందో, అంటే ఎప్పుడూ ఒంటరిగా దిగాలుగా ఉండి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేకుండా అంతా సర్వస్వం కోల్పోయినట్లుగా ఒంటరిగా ఒక గదిలో ఉండి అన్నీ కోల్పోయిన పిచ్చిదానిలాగా బ్రతుకుతూ ఉన్నావు. నిజం చెప్పాలి అంటే నీ పెద్దలు నీకు ఏదైతే చెప్తున్నారో అదే నిజం తల్లి. వారి అనుభవంతో మాటలు నీకు అమృతంలాగా పనిచేస్తాయి అని గుర్తుంచుకో. వారి అనుభవం అంత వయసు నీకు ఉండి ఉంటుంది కదా తల్లి. మరి ఎందుకు నువ్వు వారి అనుభవాన్ని కూడా లెక్క చేయడం లేదు? బిడ్డ, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. జీవితంలో ఇవన్నీ కూడా చాలా సర్వసాధారణమైనవి. వీటన్నింటినీ కూడా నాకే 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 అని చెప్పి నువ్వు పట్టుకొని కూర్చుంటే ఇక నువ్వు ఆ స్థితి నుంచి ఎప్పుడు బయటపడతావు చెప్పు? బిడ్డ, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. పడ్డవారు ఎప్పుడూ కూడా చెడ్డవారు కాదు. ఇప్పుడున్న కష్టకాలం అనేది నీకు ఎప్పుడూ ఉండదు అని చెప్పి తెలుసుకో. బిడ్డ, ఏ మాట చెప్పినా కూడా అది కేవలం నీ మంచి కోసమే చెప్తున్నాను. నీలో ఎంత శక్తి దాగి ఉందో అది నీకే అర్థం కావడం లేదు. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి అని చెప్పి నువ్వు ఇదివరకు అనుకున్నావు. నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి నువ్వు కన్న కలే. ఇప్పుడు ఇదేమీ కొత్త కాదు కదా తల్లి. కానీ వాటన్నింటినీ కూడా వదిలిపెట్టి ఇవాల్టి రోజున నువ్వు ఒంటరిగా దిగాలుగా ఉంటూ ఉంటే నా మనసుకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుందమ్మా. పడే కష్టాలు అన్నీ కూడా నీకొక అనుభవాన్ని నేర్పించడానికే వస్తున్నాయి. ఈ అనుభవాల ఆధారంగా నీ కష్టాలన్నీ ముందు ముందు అన్నీ దూరమైపోతాయి. ఇప్పుడు నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, నువ్వు ఏదైతే స్థిమిత పడడం లేదు, ఇది ఒక్కటే నేను కోరుకుంటున్నాను, ఈ ఒక్కటి నా జీవితంలో జరగడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావో, అది ఒక్కటి నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. తల్లి, నిన్ను ఎంతోమంది ఎందుకు పనికిరావు, మాట్లాడడమే చేత కాదు, నలుగురిలోకి వస్తే ఏం మాట్లాడతావో కూడా నీకు తెలియడం లేదు అని చెప్పి ఒక పిచ్చి దానిలాగా నీ పరిస్థితిని అడ్డం పెట్టుకొని నీతో ఆడుకుంటూ ఉంటున్నారు. అయితే ఒక మాట చెప్తాను విను. ఆ అనుకున్న వారందరూ కూడా నోటి మీద చెయ్యి వేసుకొని నువ్వు శబాష్ అని చెప్పి అనే రోజు ఎంతో దూరం లేదమ్మా. కనుక నువ్వు కొంచెం కష్టపడాలి. ఈ కష్టం ఎలా ఉండాలి అంటే నిన్ను ఒక స్థాయిలో కూర్చోపెట్టే విధంగా ఉండాలి. బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా పోయి నీకు జీవితంలో మంచి రోజులు రావాలి అంటే కనుక ప్రతి శనివారం కూడా లెక్క పెట్టుకొని ఒక 5 శనివారాలు వెంకన్న స్వామికి నువ్వు పిండి దీపారాధన చెయ్యి. అంటే పిండి ప్రమిదలను తయారు చేసుకో. ఆ పిండి ప్రమిదలు బియ్య పిండిలో కొంచెం పసుపును వేసి, కొంచెం బెల్లం నీళ్లను పోసి వాటిని ప్రమిద ఆకారంలో చేసుకొని అందులో ఆవు నేతిని వేసి, అందులో ఒక లవంగాన్ని వేసి ఆ ఒత్తులు పసుపు ఒత్తులతో నువ్వు 5 వారాలు, వారానికి 5 ప్రమిదల చొప్పున 5 వారాలు 25 ప్రమిదలు నువ్వు చేసుకొని ప్రతి వారం కూడా 5-5 ప్రమిదల చొప్పున చేసుకొని నువ్వు వెంకన్న స్వామికి నీ కష్టాన్ని చెప్పుకొని, నీ సంకల్పాన్ని చెప్పుకొని, నా బాధలు కష్టాలు గట్టెక్కేలా చూడయ్యా అని చెప్పి నువ్వు ఆ వెంకన్న స్వామికి మొరపెట్టుకొని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు కనుక ఈ 5 వారాలు పూర్తి చేయగలిగావు అంటే కనుక 5 వారాలు పూర్తయ్యే లోపు నీ కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయి తల్లి. ఎందుకంటే ఆపద మొక్కులవాడు వెంకన్న స్వామి. ఎవరైతే ఆ స్వామి వారి ముందు నుంచొని నాకు ఆపద ఉంది, నేను ఈ మొక్కు మొక్కుకుంటున్నాను, ఈ ఆపద నుంచి నన్ను గట్టెక్కిస్తే నేను ఈ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి ఎవరైతే వేడుకుంటారో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అని చెప్పి నీకు కూడా తెలుసు కదా తల్లి. నువ్వేమి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు, నువ్వు డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. నీ దగ్గర కాస్తంత బియ్యపిండి ఉంటే ఆ బియ్యపిండిలో కొంచెం పసుపును వేసి కొంచెం బెల్లం నీళ్లను పోసి ప్రమిద ఆకారంలో చేసుకొని నీకు వచ్చినట్లుగా ఆవు నేతితో 5 ప్రమిదల చొప్పున ప్రతి శనివారం 5 వారాలు లెక్క పెట్టుకొని చేసినట్లయితే నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా. ఎందుకంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో ఆ స్వామివారి ముందు మోకరించి కన్నీళ్లతో ఏదైతే సంకల్పం చేసుకుంటున్నావో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా ఏడుకొండల స్వామి జరిగేలా చూస్తారు. బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నేను ఇందాక చెప్పినట్లుగా మనిషికి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎలాగైతే సూర్యుడు ఉదయిస్తాడో, ఎలాగైతే అస్తమిస్తాడో, అదేవిధంగా మనిషి జీవితంలో ఉదయం ఎలా అవుతుందో, రాత్రి ఎలా అవుతుందో, చీకటి ఎలా వస్తుందో, వెలుతురు ఎలా వస్తుందో, ఇవన్నీ కూడా ప్రకృతి సహజమైనవి. అలాగే మనిషి జీవితంలో కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ కష్టాలే నాకు శాశ్వతం అని చెప్పి కష్టాలను చూసి భయపడకూడదు తల్లి. మనిషికి కొండంత బలాన్ని ఇచ్చేది ఆ మనిషి యొక్క ధైర్యం మాత్రమే. నువ్వు వినే ఉంటావు కదా తల్లి, ధైర్యే లక్ష్మి అని చెప్పి. ఏ మనిషి అయితే ధైర్యంగా ఉంటాడో ఆ మనిషిని ఏ కష్టం కూడా ఏమీ చేయలేదు. నువ్వు ఈ ఏకాదశి రోజు స్వామివారు, ఆపద మొక్కులవారు, వెంకన్న స్వామివారు నీతోనే ఉన్నారు అనే హామీని నీ బాబా నీకు ఇస్తున్నారు తల్లి. కనుక ఏమీ ఆలోచించుకు, ఏది జరిగినా కూడా నీ మంచి కోసమే అని చెప్పి అనుకో, సర్వం కూడా నీ కోసమే అని చెప్పి అనుకో. ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ప్రతి పని కూడా అది దైవలీలే అని చెప్పి ఆ పనిని నువ్వు, ఆ కష్టాన్ని నువ్వు, ఆ నష్టాన్ని నువ్వు ఆనందంతో స్వీకరించు. అది కొంతకాలం మాత్రమే. నేను చెప్తున్నాను బిడ్డ, 5 వారాలు పూర్తయ్యేలోపు నీ కష్టాలన్నీ కూడా ఎలా తీరిపోయాయో కూడా నీకు అర్థం కానంత తేలికగా తీరిపోతాయి అని గమనించు. నీకు మనశ్శాంతి ఏర్పడుతుంది. ఇప్పుడున్న ఈ పరిస్థితి అనేది నీకు శాశ్వతం కాదు అని చెప్పి తెలుసుకో. అంతా మంచే జరుగుతుంది అని చెప్పి తెలుసుకో. నన్ను నమ్ము, స్వామివారిని నమ్ము, అంతా శుభం జరుగుతుంది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.